నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా మిస్ కాకుండా అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రం, దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, అలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. గత కొన్ని రోజులుగా లిక్కర్ స్కామ్ గురించి అనేక అంశాలు చెప్తున్నాను, అనేక అంశాలు చర్చిస్తున్నాం, మాట్లాడుతున్నాం, విశ్లేషణ చేస్తున్నాం. అయితే కొన్ని రోజుల నుంచి కొంతమంది నన్ను ఒకటే ప్రశ్న అడుగుతున్నారు, ఇంతకీ మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతాడా లేదా? సుప్రీంకోర్టు వరకు వెళ్ళి పోరాడుతున్నారు కదా, ఏం జరుగుతుంది? ఇంతకీ కసిరెడ్డి రాజ్ అరెస్ట్ అవుతాడా లేదా? అతను కూడా కోర్టులో పిటిషన్ వేస్తున్నాడు కదా, పరారీలో ఉన్నాడు కదా, ఏం జరుగుతుంది? ముందు ఆ విషయం చెప్పిన తర్వాత మిగతా విషయాలు చెప్పండి, ముందు ఈ విషయం చెప్పిన తర్వాత మిగతా విషయాలు మేము వింటామని చెప్పేసి అయితే కొంతమంది డైరెక్ట్గా సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సదరు కసిరెడ్డి రాజ్ ఒక సంచలనాత్మకమైనటువంటి ఆడియోను కూడా విడుదల చేశారు. అట్ the same time ఈరోజు మిథున్ రెడ్డి తప్పనిసరి పరిస్థితుల్లో సిట్ విచారణకు హాజరయ్యాడు. ఇక్కడి నుంచి కథ మలుపు తిరగబోతోందనేది చాలా స్పష్టంగా తెలుస్తున్న నేపథ్యంలో అసలు ఆ కసిరెడ్డి రాజ్ ఏం ఆడియో రిలీజ్ చేశాడు, అలాగే మిథున్ రెడ్డికి ఎలాంటి ప్రశ్నలు సంధించారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా చెప్పే ప్రయత్నం, విశ్లేషించే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నా. అయితే వాటికన్నా ముందు మీరు అడిగిన ప్రశ్నలు ఉన్నాయి కదా, మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతాడా లేదా అని చెప్పేసి వాటికి సమాధానం చెప్పి అసలు స్టోరీలోకి పెడతానమాట. మిథున్ రెడ్డి ప్రస్తుతం అరెస్ట్ అయ్యే అవకాశం అయితే కనిపించట్లేదు, అరెస్టు చెయ్యరు కూడా. ఎందుకంటే తాత్కాలికమైనటువంటి రిలీఫ్ ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అరెస్టు చెయ్యొద్దు, ఈ కేసు విచారణ పూర్తయ్యేంత వరకు, అంటే బెయిల్ పిటిషన్కి సంబంధించి కేసు విచారణ పూర్తయ్యేంత వరకు అరెస్టు జోలికి పోవద్దు, తొందరపాటు చర్యలు తీసుకోవద్దని చెప్పేసి స్పష్టంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ ఇచ్చినటువంటి నేపథ్యంలోనే ఆ డైరెక్షన్ అడ్డు పెట్టుకునే ధైర్యంగా ఈరోజు సిట్ విచారణకు హాజరయ్యాడు మిథున్ రెడ్డి. లేకపోతే అది కూడా ఉండేది కాదు. కాబట్టి ఏదో మిథున్ రెడ్డి వచ్చాడు, లోపల కూర్చున్నాడు, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు విచారణ చేస్తూనే ఉన్నారు, ఇంకేముంది లోపలేస్తారు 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 అనుకుంటే పొరపాటే. సుప్రీంకోర్టు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చిన నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ అయితే కుదరదు. ఇది పాయింట్ నెంబర్ వన్. ఇక point number two, Kasireddy Raj సంచలనాత్మకమైనటువంటి ఆడియో రిలీజ్ చేశారన్నారు కదా, ఆ ఆడియో ఏంటో ఒకసారి నేను వినిపించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఆల్రెడీ సోషల్ మీడియాలో కొంత చాలా వరకు సర్క్యులేట్ అవుతోంది, ఇప్పుడు దాని గురించి కూడా నేను చెప్పేటటువంటి ప్రయత్నం, వినిపించే ప్రయత్నం చేస్తాను. ఇది రాజ్ ఆడియో అనమాట. ఏమన్నాడో ఒకసారి వినండి.
Twenty four hours or so నేను ఇమీడియట్లీ వాళ్ళకి నా పేరు Kasireddy Rajasekhar Reddy. Last few days నుంచి మీడియాలో నా గురించి వస్తున్న మిస్ఇన్ఫర్మేషన్ గురించి అడ్రస్ చేయాలని చెప్పి నేను ఈ వాయిస్ రికార్డింగ్ పంపిస్తున్నాను. ఆ, గత లాస్ట్ వీక్ ఆఫ్ మార్చ్లో నేను లేని సమయంలో సిట్ అధికారులు మా ఆఫీస్కి వచ్చి, మా ఇంటికి వచ్చి మా మదర్కి నోటీస్ ఇచ్చారు. నన్ను అటెండ్ నేను నన్ను విట్నెస్గా నోటీస్ ఇచ్చి నన్ను అటెండ్ కమ్మని చెప్పారు. Within twenty four hours or so నేను ఇమీడియట్లీ వాళ్ళకి రెస్పాండ్ అయ్యి, సార్ మీరు నాకు నోటీస్ ఇచ్చారు, నేను I more than willing to cooperate, నేను వస్తాను, బట్ నాకు ప్రైమరీలీ ఏదైనా బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, నన్ను ఎందుకు రమ్మంటున్నారు, ఏముంది, ఏమన్నా నన్ను ఏమైనా స్పెసిఫిక్ డాక్యుమెంటేషన్ ఏమైనా తెమ్మంటారా, ఇంకేదన్నా నా గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉన్నది ఎవరైనా చెప్పింది ఉందా, anything give me some information so I can come prepared అని uh, అని అడిగాను. అది నేను పెట్టిన ఈమెయిల్ పెట్టిన తర్వాత ఇమీడియట్లీ సెకండ్ నోటీస్
ఇది పచ్చి అబద్ధం అన్నమాట. అదేం లేదు, నేను IT అడ్వైజర్ని, నాకు లిక్కర్ స్కామ్తో సంబంధం ఏంటి, నేనెందుకు రావాలి అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు సమాధానం ఇచ్చాడు, మిస్ కొట్టాడు, కోర్టుకు వెళ్ళాడు తప్ప నేను రమ్మంటారా, ఎందుకు రమ్మంటారు, ఏ డాక్యుమెంట్లు తెసి రమ్మంటారు, ఎలా రమ్మంటారు, బస్సులో రమ్మంటారా, బండేసుకు రమ్మంటారా, ఇలాంటివి ఏం జరగల. అయితే మనకు ఆడియోలో చెప్తున్నాడు అంతే, అంతకు మించి అయితే ఏం లేదనమాట. సరే మొత్తం విందాం ఒకసారి.
మళ్ళీ సర్వ్ చేశారు వయా ఈమెయిల్ చేసి, ఆ ఈమెయిల్లోనే మళ్ళీ ఈరోజు ఇచ్చి నోటీస్ రేపు అటెండ్ అవ్వండి అన్నట్టుగా ఇచ్చారు. అప్పుడు I think then I started consulting my lawyers. Lawyers were very clearly ఏం కమ్యూనికేట్ చేశారంటే, వీళ్ళు మిమ్మల్ని విట్నెస్ గా స్టేట్ నోటీస్ ఇచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాలని చూస్తా ఉన్నారు. So whatever it is మీరు కోర్టులో ప్రొటెక్షన్ తీసుకొని కోర్టులో లీగల్ గా మీకున్న ఆప్షన్స్ అన్ని ఎగ్జాస్ట్ చేసిన తర్వాతనే నోటీస్ కి అడ్రస్ చేయడం బెటర్ అని అన్నారు. సో వాళ్ళు పంపించిన నోటీస్ ని ఆల్రెడీ మనం హైకోర్టులో ఛాలెంజ్ చేశాము. హైకోర్టు రీజనబుల్ టైం ఇచ్చి పిలవండి అని చెప్పింది. దాని మీద కూడా మళ్ళీ సుప్రీం కోర్టులో నడుస్తా ఉంది. అది కాకుండా యాంటిసిపేటరీ బెయిల్ పిటిషన్ కూడా పెట్టున్నాము, where we have clearly told that I will more than willing to cooperate with the investigation. So it's just that I'm waiting to clear the legal, get some legal clarity before I can come there and attend. So ఇది నా లీగల్.
ఇది కూడా పచ్చాబద్ధం. ఎందుకే మాట అంటున్నానంటే, నిన్న ఇతను దొరక్కపోయేసరికల్లా వాళ్ళ నాన్నగారిని పట్టుకొని విచారణకు తీసుకొచ్చారు. అయ్యా ఐదు నెలలైంది మా కొడుకుని నేను చూసి అని చెప్పేసి స్వయంగా తండ్రే విచారణలో చెప్పాడు. ఏడబ్బా మీ అబ్బాయి కసిరెడ్డి రాజ్ ఎక్కడా అని చెప్పేసి అడిగిన నేపథ్యంలో, మా అబ్బాయిని చూసి నేను ఐదు నెలలు అయిపోయిందండి, ఎక్కడున్నాడో తెలియదండి అని చెప్పేసి తండ్రే చెప్పాడు.
మళ్ళీ నేను వస్తానని సమాధానం చెప్పాను, నాకున్నటువంటి అవకాశాలు చూసుకున్నాను, లీగల్గా ప్రొసీడ్ అయ్యాను, అదయ్యాను ఇదయ్యాను, ఇన్ని కథలు చెప్తున్నాడు. మరి అలాంటప్పుడు ముందే ఎందుకు పారిపోయాడు? మరి తండ్రి ఆ మాట ఎందుకు చెప్పాడు? అయితే తండ్రి అయినా అబద్ధం చెప్పాలి, లేదంటే ఈ ఆడియో మెసేజ్లో ఇతనైనా అబద్ధం చెప్పాలి. సరే, ఇక్కడి నుంచి అసలు పాయింట్ వస్తుందన్నమాట. విజయసాయిరెడ్డి అంశం కూడా ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించాడు.
పొజిషనింగ్ అండి, where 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 I stand right now. ఇంకా తర్వాత వస్తే ఆ, విజయసాయి రెడ్డి అనే వ్యక్తి నిన్న మాట్లాడిన మాటలు దాని గురించి కౌంటర్ ఇవ్వాలి అనే ఉద్దేశం కూడా ఉండింది. But all I want to say right now, ఆ మనిషి ఒక ఒక బట్టెబాజ్ మనిషి. ఆయన గురించి ప్రస్తుతానికి I don't want to talk too much about it, because నా ఈ లీగల్ మ్యాటర్స్ అన్నిటికీ అయిన తర్వాత once I come, I face the investigation. నేను మీడియా ముందు మీడియా మొత్తం అందరినీ పిలుచుకొని ఈ బట్టెబాజ్ మనిషి గురించి మొత్తం ఆయన చరిత్ర అంతా తీసి అందరి ముందు పెడతాను. Absolutely have no qualms about it. అది జరుగుతుంది. అప్పటి వరకు దయచేసి మీడియా మిత్రులు నేను కోరేది ఒకటే, one side of the story విని మీరు కంక్లూజన్స్ కి రాకండి. Please wait for my
ఇది సో ఇక్కడ ప్రధానంగా మనం చెప్పేది ఏంటంటే సాయిరెడ్డి అతన్ని టార్గెట్ చేశాడు. సాయిరెడ్డి ఏ రోజైతే కాకినాడ సీపోర్ట్ అంశంలో హాజరై సిట్ విచారణకో లేదంటే సిఐడి విచారణకో హాజరై బయటకు వచ్చి అడిగినా అడగకపోయినా మద్యం కుంభకోణం గురించి ప్రస్తావించాడో, రాజ్ కసిరెడ్డి కర్తా కర్మాక్రియ అని చెప్పేశాడో, ఇక అక్కడి నుంచి సెగలు మొదలయ్యాయి, పొగలు బయలుదేరాయి. అంతే, ఇక అక్కడి నుంచి పరారీలో ఉన్నాడు ఈ మనిషి. అమ్మ ముంచేశాడు, కొంప ముంచేశాడు, మనల్ని ఇరికించేశాడు, ఇక మనం అసలు వెంటనే శ్రీకృష్ణ జన్మస్థానానికి తోలేస్తారని చెప్పేసి డిసైడ్ అయిపోయే అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మొత్తానికి ఎట్టకేలకు పోలీసులు నోటీసులు ఇవ్వడం, ఈ కథంతా మనకు తెలిసిందే కదా. సో ఇప్పుడు కూడా బట్టేబాజ్ మనిషి ఫుల్గా ఇరికించేశాడు కాబట్టి అసలు మా పాత్రలు ప్రమేయాలు బయటపడకుండా మేము శుభ్రంగా కవర్ చేసుకుంటున్నాం అని అనుకుంటున్నటువంటి నేపథ్యంలో అబ్బెబ్బెబ్బెబ్బే స్కామ్ జరిగింది, స్కామ్కు పాత్రధారి, సూత్రధారి, కర్త కర్మక్రియ ఇతను నిన్న మిథున్ రెడ్డిని కూడా ఇరికిచ్చేశాడు. ఇక తప్పనిసరి పరిస్థితులు అబ్బో డ్యామేజ్ బీభత్సంగా అయిపోతుంది అనుకున్నటువంటి తరుణంలో మరి బిగ్ బాస్ ఆదేశం ఏంటో తెలియదు కానీ మొత్తానికి ఒక ఆడియో మెసేజ్ అయితే క్లియర్గా రిలీజ్ చేశాడు. మరి విజయసాయిరెడ్డి బండారం మొత్తం బయట పెట్టేవాడైతే నిన్న సాయిరెడ్డి ఎన్నో మాటలన్నాడు, మొన్న ఎన్నో మాటలన్నాడు, ఈ ఆడియోలోనే చెప్పొచ్చు కదా, ఒక రికార్డు ఒక రికార్డెడ్ వీడియో రిలీజ్ చేయొచ్చు కదా, ఏ ఎందుకు చెప్పట్లేదు? ఇదంతా అయిపోయిన తర్వాత అంట మీడియాని పిలిచంట తీరిగ్గా అప్పుడు లైవ్ ఇస్తాడట, అప్పుడు మీడియా ముందు చెప్తాడట. ఏంటి కథ? సరే మీడియాను ఆడిపోసుకుంటున్నాడు, ముందే చెప్పొచ్చు కదా వివరాలన్నీ బయటకు వచ్చి. పారిపోవడం దేనికి, డైరెక్ట్గా రావచ్చు కదా, ఫేస్ చేయొచ్చు కదా, అప్పుడు నువ్వు చెప్పే ప్రతి మాటను వింటుంది కదా. పారిపోయిన వాడి మాటలకు విలువిస్తుందా మీడియా?
పోనీ సాయిరెడ్డి ధైర్యంగా ముందుకొచ్చి మంచో చెడో వివరాలు చెప్పాడు, నువ్వు కూడా చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? చెప్పలేదు అంటే పైగా నేను మొత్తం అయిపోయిన తర్వాత, కేసు అంతా అయిపోయిన తర్వాత తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను, బండారం బయట పెడతాను, బట్టేబాజు మనిషి అంటున్నామంటే ఆడేమీ లేదు, డొల్ అనే సంగతి చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇదొక అంశం అయితే సాయిరెడ్డి దెబ్బ ఏ రకంగా ఉండబోతోంది ఉంది అనేది మనం తెలుసుకోవాలంటే ఇంకొక అంశం కూడా చూడాలి ఇక్కడ. ఈరోజు మిథున్ రెడ్డి సాయిరెడ్డి దెబ్బకి ఒక పక్క ఇప్పుడు రాజశేఖర రెడ్డి విలవెల్లాడుతుంటే Kasireddy Rajasekhara Reddy, ఇంకో పక్క మిథున్ రెడ్డి కూడా ఈరోజు విలవెల్లాడుతున్నటువంటి పరిస్థితి. ఒకే దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టుగా సాయిరెడ్డి కొట్టినటువంటి దెబ్బకి ఇప్పుడు రెండు పెట్టలు విలవెల్లాడిపోతున్నాయి. సరే, కసిరెడ్డి రాజు అంటే పరారీలో ఉన్నాడు, పాపం మిథున్ రెడ్డి మొత్తానికి రిలీఫ్ తెచ్చుకొని బయటపడ్డాడు. ఆ బయటపడ్డటువంటి క్రమంలో ఈరోజు మొత్తానికి సిట్ విచారణకు హాజరయ్యాడు. సిట్ విచారణకు హాజరైన తర్వాత ఉదయం నుంచి ఎంక్వైరీ మీద ఎంక్వైరీ నడుస్తుంది, మధ్యలో లంచ్ బ్రేక్ ఇచ్చి మరీ కొనసాగుతుంది. అయితే అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం అయితే లేదు, ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి, ఇంటరిమ్ బెయిల్ అనేది ఉంది కాబట్టి సుప్రీంకోర్టు ఆర్డర్స్ని ధిక్కరించి అరెస్ట్ చేయలేరు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రధానంగా ఏమేమి ప్రశ్నలు అడిగారు అనే దాని మీద మీడియాలో కొన్ని అంశాలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. ప్రధానంగా మనం చూసినట్టయితే ఇవి అడిగారట. ప్రస్తుతం ఇంకా ఎక్కువ అడిగి ఉండొచ్చు, ఇంకా చాలా విషయాలు అడిగి ఉండొచ్చు. బయటకు తెలుస్తున్న అంశాలు అయితే ఇవి. సాయిరెడ్డి ఇంట్లో మీటింగ్ ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారు, ఎలా పెట్టారు, నీకేం సంబంధం, నువ్వు ఎందుకు వెళ్ళావు, ఈ ఈ యొక్క యాంగిల్లో అడిగారట. సో నిన్న సాయిరెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు, లిక్కర్ పాలసీ తయారవటం కన్నా ముందే దాని గురించి చర్చించేందుకు నా ఇంట్లోనే హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలోను, అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి విల్లాలోనూ మిథున్ రెడ్డి, అవినాష్ రెడ్డి, Kasireddy Rajasekhar Reddy, ఇంకా కొంతమంది ప్రముఖులు శ్రీధర్ రెడ్డి, ఇంకా ఇలాంటి వాళ్ళు కొంతమంది అంతా అక్కడ కూర్చొని అక్కడ జాయిన్ అయ్యారు, అక్కడ మాట్లాడుకున్నామని చెప్పేసి కూడా చాలా క్లియర్గా చెప్పేశారు. సేమ్ రెండో మీటింగ్ కూడా మ్యాక్సిమం వాళ్లే వచ్చారని చెప్పేసి చెప్పేశారు. మరి కసిరెడ్డి రాజు కానీ మిథున్ రెడ్డి కానీ లిక్కర్ మంత్రులా కాదు కదా, లిక్కర్కి సంబంధించిన వాళ్ళ కాదు కదా, మరి వాళ్ళతో ఏంటి మీటింగు, వాళ్ళ రచన ఏంటి? కసిరెడ్డి రాజు ఏమో నేను IT సలహాదారుని అంటాడు, మిథున్ రెడ్డి ఏమో ఎంపీ, వాళ్ళ నాన్నేమో రకరకాలుగా అటవీ శాఖ అని మిగతా శాఖలకు సంబంధించినటువంటి మంత్రి, ఆయనకు కూడా లిక్కర్కి సంబంధం లేదు, ఆయనకి సంబంధం లేక వాళ్ళ కొడుక్కి సంబంధం లేక ఎవరికీ సంబంధం లేనటువంటి వ్యక్తులు మొత్తం. పోనీ సాయిరెడ్డి కూడా రాజ్యసభ ఎంపీ తప్ప ఆయనకు కూడా లిక్కర్తో సంబంధం లేదు కదా. మరి ముఖ్యమంత్రి, దానికి సంబంధించిన శాఖ మంత్రి, దానికి సంబంధించినటువంటి ఐఏఎస్లు, కార్యదర్శులు, సెక్రటరీ, ప్రిన్సిపల్ సెక్రటరీ, ఈ ఈ వ్యవహారం ఉంటుంది కదా, వీళ్ళంతా కలిసి కూర్చొని నిర్ణయించాల్సినటువంటి లిక్కర్ పాలసీకి సంబంధించిన అంశం వీళ్ళెందుకు మీటింగ్ పెట్టారు, సాయిరెడ్డి ఇంట్లో ఎందుకు పెట్టారు, హైదరాబాద్లో విజయవాడలో ఎందుకు పెట్టారు అనేది ఇప్పుడు కూపీ లాగబోతున్నారు.
నువ్వెందుకు వెళ్ళావు చెప్పు, నీకే అవకాశం లేకపోయినా నువ్వెందుకు వెళ్ళావు, నీకేంటా ఇంట్రెస్టు, నిన్నెవరు పిలిచారు, అందుట్లో నువ్వేం చెప్పావు అనేది లాగుతున్నారు. ఇదే ప్రశ్న. ఇక ఆ తర్వాత ఆ వంద కోట్ల కథ ఏంటి నిన్న సాయిరెడ్డి క్లియర్గా చెప్పాడు కదా. మిథున్ రెడ్డి, కసిరెడ్డి వీళ్ళందరూ వచ్చి అడిగితే అదాన్ డిస్టిలరీ కోసం మిగతా వాటి కోసం అరబిందో సంస్థ దగ్గర నుంచి వంద కోట్ల రూపాయలు నేను అప్పిప్పించాను. ఒకళ్ళకి అరవై కోట్లు, ఇంకొకళ్ళు నలభై కోట్లు, సంవత్సరానికి పన్నెండు శాతం వడ్డీ పుచ్చుకొని మరి అందుట్లో వాళ్ళు అసలు ఇచ్చారు తప్ప వడ్డీ ఎగ్గొట్టారు, డిస్ప్యూట్లో పడిపోయిందని చెప్పేసి పాపం సాయిరెడ్డి కూడా చెప్పాడు. ఎందుకంటే వాళ్ళ సొంత కంపెనీ కదా అరబిందో అంటే, వాళ్ళకే అరబిందో వాళ్ళకే కదా తన కన్న కూతురునిచ్చింది. సో కాబట్టి అల్లుడి కంపెనీ కాబట్టి ఆ బాధ ఉంటుంది, చెప్పుకోలేడు. సో ఆ దుర్మార్గుడు కసిరెడ్డి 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 అని చెప్పేసి ఎందుకు చెప్తున్నాడంటే మందుట్లో పాత్ర ప్రమేయం ఉందేమో. అయినా సరే మిథున్ రెడ్డి గురించి కూడా చాలా క్లియర్గా చెప్పాడు, అదాన్ డిస్టరీ వ్యవహారంలో మిథున్ ఉన్నాడని చెప్పేసి. ఇక దాంతోపాటు రాజ్తో నీ సంబంధాలు ఏంటి, అతను పారిపోయాడు, నువ్వు ఉన్నావు, అతను బెయిల్ మీద బెయిల్ వేసుకుంటున్నాడు, పిటిషన్ల మీద పిటిషన్లు వేసుకుంటున్నాడు, నువ్వు వేసుకున్నావు. పైగా నీ గురించి వాసుదేవరెడ్డి చెప్పాడు, ఇంకా సత్య సత్యకుమార్ సత్యప్రసాద్ వంటి వాళ్ళు చెప్పారు. మీ పేర్లు ఎందుకు చెప్పారు, కిక్ బ్యాక్స్ ఏమయ్యాయి? ఇవే సాయిరెడ్డి నిన్న ఏవైతే అంశాలు చెప్పారో అవన్నిటినీ మళ్ళీ ఇక్కడ కూడా తిరిగి అడుగుతూ, నువ్వెందుకు వెళ్ళావు, నీకు సంబంధం ఏంటి, మీరెందుకు మీటింగ్ పెట్టుకున్నారు, లెక్కల పాలసీతో మీకేం సంబంధం, మీరెందుకు తయారు చేశారు, ఎలా వ్యూహరచన చేశారు, ఎలా కొల్లగొట్టారు, ఈ క్యాష్ హ్యాండ్లర్స్ దగ్గర నుంచి క్యాష్ కొరియర్సు, మేనేజర్లు, కసిరెడ్డి రాజు, మిథును, అదేవిధంగా పైన బిగ్ బాసు, ఇన్ని అంచెల వ్యవస్థ నిజమేనా కాదా, ఎంత డబ్బు పోగేశారు, ఈ ప్రతి ఒక్క ప్రశ్నని ఇప్పుడు తాజాగా అడుగుతున్నట్టుగైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు కసిరెడ్డి రాజ్ విడుదల చేసినటువంటి ఆడియో మెసేజ్ కూడా కొంత సంచలనాత్మకంగా మారింది. అంటే ఒక సంవత్సర పోట్లాట అంటారే, అది బిగినైపోయింది. ఓన్లే సాయిరెడ్డి నోరు జారిన, సాయిరెడ్డి చెప్పిన మిగతా వాళ్ళు కొంత గుంభనంగా ఉంటారు, అసలు వ్యవహారాలు బయటపడకుండా చూస్తారేమో అని చెప్పేసి అనుకుంటే, ఆహా నీ అంతు నేను చూస్తా, నీ బాగోతా నేను బయటపెడతా అని చెప్పేసి, నువ్వేంట్రా నా అంతు చూసేది, నీదే నేను బయటపెడతా అని చెప్పేసి అటు, నీది బయట పెడతానని చెప్పేసి ఇటు, ఇట్లా వాళ్ళలో వాళ్ళకే మధ్యలో తగువు పోట్లాట. ఈ పోట్లాటలు కూడా రేపు వాళ్ళకి కీడు చేసేట అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంతే కదా, ఒక క్రైమ్లో భాగస్వాములైనటువంటి కొంతమంది వ్యక్తులు వాటాల తేడా వల్ల లేదంటే మనస్పర్ధల వల్ల ఇంకోటి ఇంకోటి వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చచ్చారనుకోండి, ఏం జరుగుద్ది, వ్యవహారం మొత్తం బట్టబయలిపోద్ది. ఇప్పుడు ఈ గొడవల వల్ల కూడా ఇది బట్టబయలే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. నేడో రేపో కసిరెడ్డి రాజును కూడా పట్టుకున్నారంటే చాలా వరకు లిక్కర్ స్కామ్ అనేది ఫైనల్ కంక్లూజన్కి వచ్చేసినట్టే.
ఈ నేపథ్యంలోనే మిథున్ రెడ్డిని వరుస పెట్టి ప్రశ్నలు అడగటం, విచారించటం, ఇంకో పక్క భుజాలు తడుముకుంటూ కసిరెడ్డి రాజ్ అర్ధాంతరంగా ఒక ఆడియో మెసేజ్ను బయటికి పంపించటం హడావిడిగా, మధ్యలో సాయిరెడ్డి ఈ కథంతా చూస్తూ ఉంటాం, అయ్యా సరిపోద్దా ఇంకోసారి రమ్మంటారా అని చెప్పేసి తిరిగి మళ్ళీ అధికారులను అడగటం, ఇవన్నీ చూస్తున్నట్టయితే ఒక గొప్ప గేమ్ జరుగుతున్నట్టయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఫైనల్ కంక్లూజన్కి తొందరగా రావాలని అయితే మనం కోరుకుందాం. ప్రజల డబ్బు కొన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆరోగ్యాన్ని గొల్ల చేసి వాళ్ళ రక్త మాంసాలు పీల్చేసి సంపాదించినటువంటి ఆ డబ్బు గుట్టు బయటపడాలి, దాని వెనుకున్నటువంటి నేరస్తుల యొక్క చరిత్ర సమాప్తం కావాలనైతే మనమందరం కోరుకుందాం.